హ్యూమన్ మెటాన్యూమో వైరస్ ఒక శ్వాసకోశ వైరస్. ఇది సాధారణంగా తేలికపాటి నుండి మోస్తారు ఫ్లూ వంటి లక్షణాలను కలిగిస్తుంది. ఇది ప్రధానంగా శీతాకాలం మరియు వసంత ప్రారంభంలో ప్రబలుతుంది మరియు సంక్రమిత వ్యక్తులతో నేరుగా సంపర్కం లేదా కలుషిత ఉపరితలాల ద్వారా వ్యాపిస్తుంది. రెండు వేల ఇరవై ఐదు జనవరి ఆరు నాటికి భారతదేశంలో రెండు హెచ్ఎంపీవీ కేసులు నమోదయ్యాయి. కర్ణాటకలోని బెంగళూరులో బ్రోంకోన్యూమోనియాతో బాధపడుతున్నటువంటి మూడు నెలల బాలిక మరియు ఎనిమిది నెలల బాలుడు హెచ్ఎంపీవీ పాజిటివ్గా నిర్ధారణ అయ్యారు. ఈ రెండు శిశువులకు అంతర్జాతీయ ప్రయాణ చరిత్ర లేదు. హెచ్ఎంపీవీ లక్షణాలు సాధారణంగా తేలికపాటి జలుబు, దగ్గు, జలుబు, గొంతు నొప్పి మరియు జ్వరం వంటి లక్షణాలను కలిగిస్తాయి. అయితే ఒక సంవత్సరం లోపు పిల్లలు, వృద్ధులు మరియు దుర్బల రోగ నిరోధక వ్యవస్థ కలిగిన వ్యక్తుల్లో ఇది తీవ్రమైన శ్వాసకోశ వ్యాధులకు దారితీసే అవకాశం ఉంది. ప్రస్తుతం భారతదేశంలో హెచ్ఎంపీవీ కేసుల సంఖ్య గణనీయంగా పెరగలేదు. Indian Council of Medical Research మరియు Integrated Disease Surveillance Programme data ప్రకారం ఇన్ఫ్లుయెంజా వంటి వ్యాధులు లేదా తీవ్రమైన శ్వాసకోశ వ్యాధులు కేసుల్లో గణనీయమైన పెరుగుదల లేదు. అయినప్పటికీ ఆరోగ్య మంత్రిత్వ శాఖ పరిస్థితిని సర్వైలెన్స్ ఛానళ్ల ద్వారా సమీక్షిస్తోంది.